భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంగళవారం, పైగా సంకష్టహర చతుర్థి. మంగళవారం సంకష్టహర చతుర్థి వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారు. సంకష్టహర చతుర్థి మంగళవారం రావటం చాలా విశేషం. ఈ అంగారక చవితి రోజున గణపతిని పూజించడం వలన జాతకంలో కుజదోషాలు పరిహారం అవుతాయి, జీవితంలో సంకటాలు తొలగిపోతాయి. సంకష్టహర చవితి వ్రత విధానం గురించి తెలుసుకున్నాం. సంకష్టహర చతుర్థి దీన్నే సంకట చతుర్థి, సంకట చవితి అని కూడా అంటారు. నిజానికి ఇది సంకటహర చవితి గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని ఆలంబనంగా చేసుకునే చేసే వ్రతాన్ని సంకట వ్రతం అంటారు. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. నిజానికి వినాయకుడికి ప్రతి నెల కూడా చవితి రోజు మహా ఇష్టమైన రోజని చెప్తారు పెద్దలు. అందుకే ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు ఉపవాసం ఉంటారు. కొందరు పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి అని కూడా అంటారు. సంకష్టహర చతుర్థి గనుక మంగళవారం నాడు వస్తే అంగారక చతుర్థి అంటారు. పూర్వం భృశుండి అనే మహర్షి ఉండేవాడు. ఆయన వినాయకుడి భక్తుల్లో అగ్రగణ్యుడు. తాము కూడా ఆదర్శంగా మారాలని ఎందరో భృశుండిని చూసేందుకు ప్రతిరోజు కూడా వెళ్ళేవారు. భృశుండి మహర్షి ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండేవాడట. ఇలా సంకష్టహర చతుర్థి నాడు చేసే పూజ ఉపవాసాలకు ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత పుణ్యం వస్తుందో తెలిపే కథ. ఒకసారి దేవలోక అధిపతి ఇంద్రుడు భృశుండిని దర్శించుకొని పుష్పక విమానంలో తిరిగి వెళ్తూ ఉన్నాడు. ఆ దివ్య విమానకాంతులు దగదగామాయంగా వెలుగుతూ ఉన్నాయి. ఆ ఊళ్ళో అనేక పాపాలు చేసినటువంటి ఒక వ్యక్తి ఇంద్ర విమానాన్ని చూసి ఆశ్చర్యంగా చూశాడు. దేవేంద్రుని విమానం కిందికి దిగివచ్చింది. ఆ ధ్వనికి అందరూ కూడా విడ్డూరంగా చూశారు. ఇంద్రుడు వెనుతిరిగి వచ్చిన కారణం ఏమిటని అడిగారు. ఇక్కడ ఎవరో చాలా పాపాలు చేసిన వ్యక్తి దృష్టి దీనిపై పడింది, అందుకే విమానం కిందికి వచ్చేసింది అన్నాడు. మరి ఇప్పుడు పైకి ఎలా లేస్తుంది, తిరిగి వెళ్ళటం ఎలా దేవా అని అడిగాడు. అంతే, ఆశ్చర్యంగా ఇంద్రుడు చిన్న చిరునవ్వు నవ్వుతూ, ఈరోజు పంచమి, నిన్న చతుర్థి నాడు మీలో ఎవరైనా ఉపవాసం ఉన్నారేమో చూడండి. ఒకవేళ అలా ఎవరైతే నిన్నటి రోజున ఉపవాసం ఉండి ఉంటే వారి దివ్య దృష్టి ఈ విమానం మీద పరిస్తే అది తిరిగి బయలుదేరుతుంది అని అన్నాడు. వాళ్ళు ఊరంతా విచారించారు. కానీ ఒక్కరు కూడా ముందు రోజు ఉపవాసం లేరని తెలిసింది. దేవేంద్రుడు బాధపడుతూ ఉండగా వినాయకుడి భటులు ఒక చనిపోయిన స్త్రీని తీసుకువెళ్తూ కనిపించారు. ఇంద్రుడు చూసి, అదేంటి, అన్ని పాపాలు చేసిన స్త్రీని యమదూతలు కాకుండా మీరెందుకు తీసుకెళ్తున్నారు అని అడిగాడు. నిజమే, ఆమె ఉత్తమురాలేం కాదు. కానీ నిన్న అనుకోకుండా రోజంతా కూడా నిద్రపోవటం వల్ల ఆమె భుజించలేదు. రోజంతా ఉపవాసం చేసి ఈరోజు ఉదయం లేచిన తర్వాతే తింది. అలా ఆమెకి తెలియకుండానే నిన్న చతుర్థి నాడు ఉపవాసం ఉంది. అందువల్ల ఆమెని మేము తీసుకెళ్తున్నాం అని చెప్పాడు. అంతా విన్న తర్వాత ఇంద్రుడు, సరే, ఆమె పుణ్యాన్ని కాస్త ఇటు ప్రసరింపచేయండి అని అన్నాడు. క్షమించండి, అలా కుదరదు స్వామి అంటూ వారు వెళ్ళిపోయారు. అయితే ఆమె మీద నుండి వచ్చిన గాలితో విమానం బయలుదేరింది. చతుర్థి నాటి ఉపవాసం చేసిన మహిమ అలాంటిది. పుత్ర సంతానం లేని కృతవీర్యుని తపస్సు పితృలోకంలో ఉన్న అతని తండ్రిని కదిలించగా అతడు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించి తన పుత్రునికై ఆ వ్రతాన్ని పుస్తక రూపంలో పొందినట్లు దానిని స్వప్నంలో దర్శనమిచ్చి కృతవీర్యుడికి ప్రసాదించినట్లుగా గణేష్ పురాణం తెలుపుతుంది. కృతవీర్యుడు దీనిని పాటించి గణేశానుగ్రహంతో కార్తవీర్యుని నుంచి పుత్రుణ్ణి పొందిన విషయం ఇంద్రుడి వల్ల తెలుసుకున్న సూరసేనుడనే మహారాజు తాను సంకష్టహర గణపతి వ్రతం ఆచరించి తనతో పాటు తన రాజ్యంలోని ప్రజలందరినీ కూడా వైనాయలోకానికి తీసుకువెళ్ళినట్లుగా వ్రతకథ ఉంది. వినాయకుడు కుజునికి ఇచ్చిన వరమేమిటి? నవగ్రహాలలో ఒకటైన కుజగ్రహాన్ని అంగారకుడు, మంగళుడు అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం కుజుడిని భూమిపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఒకసారి తన తల్లిదండ్రులు అనుమతి తీసుకొని నర్మదా నది తీరంలో 1000 సంవత్సరాలు వినాయకుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. ఆ విధంగా 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేయటం వల్ల కుజుడికి వినాయకుడు మాఘ బహుళ చవితి చంద్రోదయం నాడు వినాయకుడు 10 భుజాలు కలిగిన ఒక బాలుడి రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా కుజుని తపస్సుకు మెచ్చిన వినాయకుడు కుజుడితో, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగగా దానికి అంగారకుడు ఎంతో సంతోషించి వినాయకుడిని పూజిస్తాడు. అప్పుడు కుజుడు తనకు అమృతం కావాలని, అంతేకాకుండా తాను ఎప్పుడూ వినాయక నామస్మరణ చేస్తూ ఉండేలా వరం ఇవ్వవలసిందిగా కుజుడు వినాయకుడిని కోరుకుంటాడు. అందుకు వినాయకుడు తదాస్తు అని నీ కోరిక నెరవేరునుగాక అని చెబుతాడు.
కుజుడు వినాయకుడి కోసం తపస్సు చేసి సమయంలో ఎరుపు వస్త్రాలను ధరించి ఉంటాడు. నీవు ఎరుపు రంగులో ఉన్నావు, ఎర్రని దుస్తులు ధరించావు. అంతేకాకుండా ఈరోజు మంగళవారం కనుక ఇప్పటి నుంచి నీ పేరు మంగళుడు అనే నామకరణం చేసి వినాయకుడు మాయమవుతాడు. ఆ తర్వాత వినాయకుడు ప్రసాదించిన అమృతాన్ని సేవించి కుజుడు వినాయకుడి కోసం ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. ఆలయంలో వినాయకుడిని ప్రతిష్ఠించి ఆ వినాయకుడికి శ్రీ మంగళమూర్తి అనే పేరు పెట్టాడు. ఇవే కాకుండా ఎవరైతే అంగారక చతుర్థి రోజున కఠిన ఉపవాస దీక్షలతో వినాయకుడిని పూజిస్తారో అలాంటి వారికి కుజగ్రహ దోషాలు ఉండవు అనే వరాన్ని వినాయకుడు కుజుడికి ప్రసాదిస్తాడు. అందువల్ల కుజదోషం ఉన్నవారు చతుర్థి రోజున వినాయకుడికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తాడు. గణపతి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని కూడా అంటారు. అలా కలిసి రావటం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకములలోని కుజదోష సమస్యలు తొలగిపోవటంతో పాటుగా మనం చేసే పనులలో సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతుంది అని ప్రతీతి.